మొంథా తుఫాను కారణంగా పశ్చిమ నియోజకవర్గం BJP రాష్ట్ర అధ్యక్షులు PVN Madhav గారి మరియు శాసనసభ్యులు సుజనా చౌదరి గారి ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ 47వ డివిజన్ 46వ డివిజన్లో కొండ మీద నివసిస్తున్నటువంటి కొండ పిచ్చింగు జారుతున్నటువంటి రేకుల షెడ్డు మరియు పూరిల్లు కలర్ హాస్పిటల్ ఎదురుగా సందులో రాకేష్ పబ్లిక్ స్కూల్ పునరావాస కేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిట్టినగర్ ఎస్సీ మోర్చా అకారపు విజయ్ కుమారి, CH Paparao, E Hanumantharao, N Ramarao వారిని పరామర్శించడం జరిగింది.
47, 48 డివిజన్ చిట్టినగర్ మండలం పరిధిలో ఉన్న 3 డివిజన్లోని మన వరదలు ప్లస్ తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వరద బాధితులు కొంతమంది మన దగ్గర ఇక్కడ రాకేష్ పబ్లిక్ స్కూల్లోని రావు గారి బృందం ద్వారా రాకేష్ పబ్లిక్ స్కూల్లోని మనకి పునరావాస కేంద్రం ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రానికి సపోర్టింగ్ ఇస్తున్న ప్రభుత్వానికి, కూటమికి, ఎన్డీఏ కూటమికి మరియు మన ఎమ్మెల్యే గారి పశ్చిమ నియోజకవర్గం సుజనా చౌదరి గారికి మరియు మన పరిధిలో ఉన్న ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులైన శ్రీరామ్ గారికి, అలాగే మా మహిళా అధ్యక్షురాలైన విజయకుమారి గారి బృందం ద్వారా ఆమె యొక్క నేతృత్వంలోని ఇవాళ ఇంతమందికి పునరావాసం ఏర్పాటు చేయడం జరిగింది. ముందు ఆమెకి క్రెడిట్ వస్తుంది, తర్వాత రాకేష్ పబ్లిక్ స్కూల్కి, తర్వాత గవర్నమెంట్కి. ఫస్ట్ ఏంటంటే మన మహిళ ఉన్నందుకు ఆమె కష్టాలు తెలుసుకొని అక్కడ ఉన్న 47 ఉన్న పరిధిలో ఉన్న వాళ్ళకి కొండ ప్రాంతంలో కొండ చర్యలు పడకుండా ముందు జాగ్రత్తగా మనకి ఏదైతే ప్రభుత్వం అయితే ఏర్పరిచిందో ఆ ప్రభుత్వం తగ్గట్టుగా విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలోని కొండ ప్రాంతంలో ఉన్న చాలా మంది వాళ్ళకి నిరాశ్రయ ఇబ్బంది లేకుండా ఈ పునరావాస కేంద్రం ఏర్పాటు చేసి ఈ పునరావాస కేంద్రంలో ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బంది లేకుండా ఆమె దగ్గరుండి నీటి సదుపాయము, టిఫిన్లు, భోజనాలు, అలాగే ఏమైనా ప్రాబ్లం ఉంటే పెద్దవాళ్ళకి కంప్లైంట్ ఇచ్చి, అలాగే మన ఎమ్మెల్యే గారు పిఏ గారు శ్రీధర్ గారి ద్వారా ప్రతి ఒక్క సమస్యను పరిష్కరిస్తున్నారు. అలాగే మనకి ఇక్కడ మెడికల్ క్యాంప్ ద్వారా, హాస్పిటల్ డాక్టర్స్, అంగన్వాడీ ద్వారా, GHMC ప్రతి ఒక్కరి ద్వారా కూడా వారి సహకారం తీసుకొని ఇలాంటి మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ఆమెకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మన రాకేష్ పబ్లిక్ రావు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇంత పెద్ద కార్యక్రమానికి 75 సంవత్సరాలు ఉన్న మన చంద్రబాబు నాయుడు గారికి ముందు క్రెడిట్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు నిత్యం 24 గంటలు కూడా నిద్రపోకుండా మనకి 3 రోజుల నుంచి కంటిన్యూ సర్వీస్ ఇస్తూ ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న ఆయనకి ఇంకా మరిన్ని ఆయుష్ 100 సంవత్సరాల ఆయుష్ ఇచ్చి దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అలాగే మనకి సర్వీస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్. ప్రతి ఒక్కరికి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.